వాసివాడి తస్సదియ్య చిత్రాన్ని ప్రతి ఒక్కరూ ఆదరించాలని యూత్ ఐకాన్ వినయ్ కుమార్ ప్రేక్షకులకు పిలుపునిచ్చారు.
రాయచోటిలో చిత్రీకరిస్తున్న సాహితీ క్రియేషన్స్ బుడ్డుగాడు హోమ్ ప్రొడక్షన్ సమర్పించు కోర్లగుంట కళ్యాణ్ దర్శకత్వంలో నిర్మిస్తున్న వాసివాడి తస్సదియ్య సినిమా పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యూత్ ఐకాన్ వినయ్ కుమార్ హాజరై క్లాప్ కొట్టి ప్రారంభించారు. గ్రామీణ స్థాయి నేతృత్వంలో వస్తున్న వాసివాడి తస్సదియ్య సినిమాలో నటిస్తున్న బుడ్డుగాడు, YouTube influencer PR musical Prajwal డెవిల్లు కలిసి ప్రధాన పాత్రలో నటిస్తున్నారన్నారు. ఈ చిత్రం విజయవంతంగా షూటింగ్ చేసుకోవాలని నూతన నటీనటులకు ముందుగా వినయ్ కుమార్ శుభాకాంక్షలను తెలియజేశారు.
బుడ్డూస్ హోమ్ ప్రొడక్షన్ సమర్పించు వాసివాడి తస్సదియ్య cinema. Roll take number 1. Okay, action.
నా ప్రాణమైన వదులుకుంటా కానీ మా అక్క జోలికి వచ్చిన వాడిని వదలను.
Okay, clap action.
తమ్ముడు, నువ్వు నా ప్రాణం రా, నీకోసం ఏమైనా చేస్తా.
Buddu production సమర్పించు వాసివాడి తస్సదియ్య అనే చిత్రం ఒక నేడు ప్రారంభోత్సవ కార్యక్రమంలో నేను పాల్గొనడం జరిగింది. ఈ యొక్క సినిమాలో నటీనటులుగా ఉన్న ప్రజ్వల్ కావచ్చు, డెవిల్ అను కావచ్చు, బుడ్డుగాడు కావచ్చు, అలానే డైరెక్టర్ కొర్లగుంట కళ్యాణ్ గారికి నేను ముందుగా హార్దిక శుభాకాంక్షలు తెలుపుతూ ఆల్ the best తెలుపుతున్నాను ఈ యొక్క చిత్ర బృందానికి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే ఈ యొక్క చిత్రంలో మన గ్రామీణ స్థాయి నుండి వచ్చిన యాక్టర్స్ ప్రతి ఒక్కరు కూడా నటించడం అనేది నిజంగా అభినందనదగ్గ విషయం. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సినిమాలు నటిస్తున్నారు. ప్రతి ఒక్కరు మనం అందరం ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే దాదాపు ఎంతో పేరున్న వాళ్ళు ఎంతోమంది మూవీస్ తీస్తూ యాక్టింగ్ తీస్తూ ఎంతో పేరు ఉన్న వాళ్ళకే కాదు, పేరు లేని వాళ్ళకు కూడా సపోర్ట్ చేస్తే ఇంకా కొంచెం మంచి స్థాయికి వచ్చి గ్రామీణ స్థాయిలో ఉన్న వాళ్ళకు కూడా మంచి గుర్తింపు అనేది వస్తుంది. ఎందుకంటే కలకడ అనేది చాలా గ్రామీణ స్థాయి ప్రాంతం. ఆ గ్రామీణ స్థాయి ప్రాంతంలో ఉన్నటువంటి బుడ్డుగాడు అనే ఒక చిన్న ఏజ్లోనే యాక్టింగ్ మీద గ్రిప్పుతో దాన్ని చేసే రీసెంట్ షార్ట్ ఫిలిమ్స్ కావచ్చు ఎన్నో నేను చూశాను. సో తన యాక్టింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది. సో అలాంటి బుడ్డుగాడికి మంచి అవకాశం కల్పిస్తున్న కొర్లగుంట కళ్యాణ్కి నేను ముందుగా ధన్యవాదాలు తెలుపుతాను. అలానే తనకు సపోర్ట్ చేయడానికి వచ్చినటువంటి ప్రజ్వల్ గారికి, అలానే డెవిల్ అను గారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే చిన్న వయసులో నుంటే యాక్టింగ్ మీద మంచి స్కోప్ ఇస్తూ వాళ్ళ తల్లిదండ్రులు ప్రోత్సహించడం అనేది నిజంగా అభినందనీయం. సో ఈ సినిమా మంచి సక్సెస్ అవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క చిత్ర బృందానికి ముందుగా హార్దిక శుభాకాంక్షలు తెలుపుతూ ఆల్ the best తెలుపుతాను. Thank you so much.